పట్టుకోండి ఒకసారి.
జై బాపు, జై బాపు, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్. రక్షించాలి, రక్షించాలి,
రాజ్యాంగాన్ని రక్షించాలి.
రక్షించాలి, రక్షించాలి, రాజ్యాంగాన్ని రక్షించాలి. కాపాడాలి, కాపాడాలి, రాజ్యాంగాన్ని కాపాడాలి, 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 రాజ్యాంగాన్ని కాపాడాలి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మస్తు పడదు ఫోటో.
రాజ్యాంగాన్ని కాపాడాలి, రాజ్యాంగాన్ని ఆధ్వర్యంలో జిల్లా ఎగ్జిక్యూటివ్ మీటింగ్ కి ఈరోజు ఇన్స్పెక్షన్ కి రావడం జరిగింది. అదే విధంగా దీంట్లో భాగంగా నాలుగు ప్రోగ్రామ్స్ ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ సర్క్యులర్ ఇచ్చారు. ఒకటి జై భీమ్, జై సంవిధాన్, జై బాపు. సంవిధాన్ని మార్చే విధంగా ఈరోజు ప్రైమ్ మినిస్టర్ కానీ, ప్రైమ్ మినిస్టర్కి సంబంధించిన బీజేపీ పార్టీ వాళ్ళే కానీ ఇది ఒక కుట్రపూరిత రాజకీయం చేస్తున్నారు కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోవాలి అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడైతే అన్యాయాలు జరుగుతున్నారో భారత్ జోడో యాత్రలో కూడా మీరు మాట్లాడడం చూశారు. ఇప్పుడు ఇప్పుడు చూసినట్టయితే మోదీ ప్రభుత్వం పదేళ్ళైనా కూడా నిత్యావసర సరుకుల ధరలే కానీ, గ్యాస్ ధరలే కానీ, పెంచిన సిలిండర్ ధరలే కానీ ఎక్కడ కూడా తగ్గించలేదు. మళ్ళీ మొన్న గుదిబండగా మారిన గ్యాస్ ధర యాభై రూపాయలు పెరిగింది. ఇది ఒక్కటే కాకుండా నిజంగా చాలా సిగ్గుచేటు. అస్సాంకి అస్సాం సంబంధించిన ముఖ్యమంత్రి వర్యులు హిమంత బిశ్వ శర్మ గారు ఏదైతే మాట మాట్లాడారో ఆడవాళ్ళను ఉద్దేశిస్తూ రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదిహేను వరకు కాంగ్రెస్ పార్టీలో గవర్నమెంట్ జాబ్ పొందిన వాళ్ళందరూ కూడా వర్జినిటీ కోల్పోయారు అనేది ఒక వ్యాఖ్యలు చేశారు. సిగ్గు శరం లేకుండా ఈరోజు బీజేపీ వ్యాఖ్యలను మేము ఖండిస్తున్నాం. ఎంపీలే కానీ ఎమ్మెల్యేలే కానీ అక్కడ కూడా మహిళా కాంగ్రెస్ సోదరమణులు ఉన్నారు, మహిళలు ఉన్నారు. కానీ ఏ విధంగా డిరగేటరీ కామెంట్స్ చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఎంత అవమానం, ఆడవాళ్ళని అవమానించడంలో బీజేపీ పార్టీ ముందంజలో ఉంది. రక్షణ అయితే గాలికి వదిలేశారు. ఈరోజు అస్సాం ముఖ్యమంత్రి క్షమాపణ చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. మేము రూలింగ్ లో ఉన్నప్పుడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పదిహేను వరకు మరి ఇన్ని పదవులు అనుభవించి కాంగ్రెస్ పార్టీలో ఈ రోజు బీజేపీలోకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మైండ్ ఏమైనా దొబ్బిందని మేము అడుగుతున్నాం. మెంటల్ స్టెబిలిటీ కోల్పోయిన నాయకులు చాలా మంది ఉన్నారు. అందులో కాంగ్రెస్ నుంచి ఉన్న కాంగ్రెస్ లో ఉన్నప్పుడు సిద్ధాంతాలకు కరెక్ట్ గా, కాన్స్టిట్యూషన్ కరెక్ట్ గా పాటించి రాజ్యాంగాన్ని ఈరోజు గౌరవపరుస్తూ ఉన్న వాళ్ళు ఈరోజు అగౌరవపరుస్తూ ఎందుకున్నారు? మహిళలకు సరిసమానమైన హక్కే ఇవ్వడం కాకుండా ఈరోజు అస్సాం ముఖ్యమంత్రి మహిళలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రధానమంత్రికి మేము ఏకైక మాట మాట్లాడుతున్నాం, ఒకటే మాట మాట్లాడుతున్నాం. ప్రధానమంత్రి గారికి మేమేమంటున్నాం, అతను క్షమాపణ చెప్పకపోయినట్టయితే మహిళా లోకానికి వారిని అస్సాం సీఎం పదవి నుంచి తొలగించాలని చెప్పి మహిళా కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా బ్లాకు బూత్ సంబంధ మోదీ బీజేపీ బీజేపీ పెరిగిన గ్యాస్ ధరలు వెంటనే మోదీ క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బిశ్వంత్ శర్మ.
చెప్పుదే
మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బిశ్వంత్ శర్మ
క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
B J P down down, B J P down down, B J P మహిళల పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన బిశ్వ శర్మ వెంటనే రాజీనామా చేయాలి.
Assam C M, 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 Assam C M. Hemant Sharma వెంటనే.